ఒక యాక్టివ్ వాయిస్ సెంటెన్స్ని ప్యాసివ్ వాయిస్లోకి మారుస్తే, బాగా గమనించాలి, సింపుల్ ప్రజెంట్లోని ఒక యాక్టివ్ వాయిస్ సెంటెన్స్ని ప్యాసివ్ వాయిస్లోకి ఎట్లా మారుస్తారు, మారిస్తే దాని మీనింగ్ ఎట్లా మారుతుందో ఒకసారి చూద్దాం. బాగా చూడండి, యాక్టివ్ వాయిస్లో subject V one plus object. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటాం, we speak English. బాగా గమనించాలి, we speak English. చూడండి, సబ్జెక్టు వర్బ్ వన్ ఆబ్జెక్ట్. గమనించాలి, subject V one object. First ఏం రావాలా? ఆబ్జెక్ట్ రావాలి. ఆబ్జెక్ట్ ఏంటి? ఇంగ్లీష్. గమనించండి, ఇంగ్లీష్ ఈజా ఆమా ఆర్ అంటే English is plus V three. చూడండి, వి త్రీ ఏంటి? స్పీక్కి వి త్రీ ఏంటి? Speak, spoke, spoken. English is spoken, preposition by రావాలి. తర్వాత సబ్జెక్ట్ చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది? వి ఉంది. వి యాక్టివ్ వాయిస్లో ఉన్న వి ప్యాసివ్ వాయిస్లో పోయేసరికి ఇస్ అవుతుంది కదా, అప్పుడు మొత్తం కలిపితే English is spoken by us అంటే అవుతుంది. అది ప్యాసివ్ ఫామ్. బాగా చూడండి, English is spoken by us. ఇప్పుడు మనం మీనింగ్ చూద్దాం. We speak English అంటే మనం ఇంగ్లీష్ మాట్లాడతాం. బాగా గమనించాలి, we speak English అంటే మనం మాట్లాడతాం, మనం ఇంగ్లీష్ మాట్లాడతాము. English is spoken by us, English మన చేత మాట్లాడబడుతుంది. మనం మాట్లాడితే యాక్టివ్ వాయిస్. బాగా గమనించండి, మనం మాట్లాడితే యాక్టివ్ వాయిస్, మనం చేస్తే యాక్టివ్ వాయిస్, మన చేత చేయబడితే passive voice. Right. Second example ఇద్దాం. She makes mistakes అన్నాడు. She makes mistakes అన్నాడు. సబ్జెక్ట్ she ఉంది, మేక్స్ మిస్టేక్స్ అన్నాడు. Very nice. ఇక్కడ మనకి subject V one object, first టైంలో ఆబ్జెక్ట్ మిస్టేక్స్. సో ఇక్కడ చూడండి, మిస్టేక్స్ మిస్టేక్స్ ఈజా ఆమా ఆరా, సబ్జెక్ట్ ప్లూరల్ కాబట్టి హెల్పింగ్ వర్బ్ కూడా ప్లూరల్లో ఉండాలా. మిస్టేక్స్ are V three చూడండి, మేక్కి వి త్రీ ఏంటి? మేక్, మేడ్, మేడ్. మనకి ఖచ్చితంగా వర్బ్ ఫామ్స్ రావాలి. Mistakes are made by preposition by. Subject ఏముంది ఇక్కడ? షీ ఉంది. యాక్టివ్ వాయిస్లో ఉన్న she passive వాయిస్లో పోయేసరికి హర్ అవుతుంది. ఇప్పుడు మీనింగ్ చూడండి, mistakes are made by her అన్నాడు. She makes mistakes అంటే ఆమె మిస్టేక్స్ చేస్తుంది. She makes mistakes అంటే ఆమె మిస్టేక్స్ చేస్తుంది. Mistakes are made by her, mistakes ఆమె చేత చేయబడతాయి. ఆమె చేస్తే యాక్టివ్ వాయిస్, ఆమె చేత చేయబడితే ప్యాసివ్ వాయిస్. మనం రాస్తే యాక్టివ్ వాయిస్, మన చేత రాయబడితే ప్యాసివ్ వాయిస్. Thank you.